శ్రీ శుభంకరి సేవా సమితి వారి ఆధ్వర్యంలో 11/7/2025 నుంచి 20/7/2025 వరకు 6 సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రాల్లో సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం. ఈ కార్యక్రమాల్లో పాల్గొనదలిస్తే సంప్రదించగలరు 8328611324.
2025వ సంవత్సరంలో ఏర్పడబోయే మొట్టమొదటి మహాలక్ష్మి రాజయోగం జ్యోతిష్య శాస్త్రంలో విశేష ప్రాధాన్యతను సంతరించుకుంది. ఈ అరుదైన యోగం కారణంగా 5 రాసుల వారికి అద్భుతమైన, ఊహించని ప్రయోజనాలు కలగనున్నాయని జ్యోతిష్య పండితులు బలంగా చెబుతున్నారు. ధనానికి అధిదేవత అయిన లక్ష్మీదేవి అనుగ్రహం ఈ యోగంతో ఈ 5 రాసుల వారికి ధనప్రాప్తి లభిస్తుందని జ్యోతిష్య పండితులు పేర్కొంటున్నారు. ఈ మహాలక్ష్మి రాజయోగం ప్రభావంతో కేవలం ధనలాభం మాత్రమే కాకుండా అపారమైన సిరిసంపదలు, కీర్తి ప్రతిష్టలు, సమాజంలో గౌరవం కూడా ఈ రాసుల వారికి పెరుగుతాయి. ఆర్థికంగా స్థిరపడటంతో పాటు వృత్తి, వ్యాపారాలలో విశేషమైన విజయాలు సాధిస్తారు. కుటుంబంలో సుఖసంతోషాలు వెల్లివిరుస్తాయి. ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. మరి ఆ 5 అదృష్ట రాసులు ఏవి? వారికి ఈ మహాలక్ష్మి రాజయోగం ద్వారా ఎలాంటి అద్భుతమైన లాభాలు కలుగుతాయో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. మీనరాశి. మీనరాశివారికి మహాలక్ష్మి రాజయోగం ఒక సువర్ణావకాశం. ఈ అద్భుతమైన యోగం కేవలం కొన్ని రంగాలకే పరిమితం కాకుండా మీ జీవితాన్ని సమూలంగా మార్చి సంపూర్ణ శ్రేయస్సును, అనూహ్యమైన విజయాలను ప్రసాదిస్తుంది. ఇది మీ వ్యక్తిగత, వృత్తిపరమైన మరియు ఆర్థిక జీవితంలో సానుకూల తరంగాలను సృష్టిస్తుంది. అపారమైన ఆర్థిక లాభాలు మరియు వ్యాపార విస్తరణ. వ్యాపారస్తులైన మీనరాశివారు ఈ కాలంలో అనుకూలమైన ఆర్థిక పరిణామాలు చూస్తారు. ఇది కేవలం లాభాలు పెరగడమే కాదు, మీ వ్యాపారానికి కొత్త మార్గాలను తెరవడానికి అవకాశముంది. ముఖ్యంగా విదేశీ ఒప్పందాలు మరియు అంతర్జాతీయ భాగస్వామ్యాలు మీకు అపారమైన లాభాలను తెచ్చిపెట్టే అవకాశముంది. ఈ ఒప్పందాలు మీ వ్యాపారాన్ని కేవలం దేశీయ సరిహద్దులకు మించి ప్రపంచవ్యాప్తంగా విస్తరించేందుకు దోహదపడతాయి. ఇది మీ వ్యాపారానికి ఒక కొత్త దిశను ఇస్తుంది. తద్వారా మీరు ఊహించిన విధంగా భారీ ఆర్థిక లాభాలను పొందుతారు. పెట్టుబడులు లాభదాయకంగా మారతాయి మరియు మీ ఆర్థిక పునాది మరింత బలంగా తయారవుతుంది. కొత్త ప్రాజెక్టులు చేపట్టడానికి, వ్యాపారాన్ని వైవిధ్యపరచడానికి ఇది సరైన సమయం. సుఖమయమైన దాంపత్యం మరియు కుటుంబ ఆనందం. కుటుంబ జీవితంలో ముఖ్యంగా భార్యాభర్తల మధ్య సంబంధాలు గణనీయంగా మెరుగుపడతాయి.
గతంలో ఉన్న చిన్నపాటి అపార్థాలు లేదా విభేదాలు పూర్తిగా తొలగిపోయి మీ బంధం మరింత గట్టిపడుతుంది. ఒకరి పట్ల ఒకరు మరింత అవగాహన, ప్రేమ మరియు సహనం కలిగి ఉంటారు. ఇది మీ దాంపత్య జీవితంలో సామరస్యాన్ని మరియు ఆనందాన్ని నింపుతుంది. కుటుంబ సభ్యుల మధ్య సంబంధాలు కూడా బలపడతాయి. ఇంటిలో శాంతియుతమైన మరియు సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. ఇది కుటుంబ సభ్యులందరికీ మానసిక ప్రశాంతతను అందిస్తుంది. కొత్తగా వివాహం చేసుకున్న వారికి ఇది మరింత శుభప్రదం. వృత్తిలో ఉన్నత స్థాయి మరియు గుర్తింపు. మీ వృత్తి జీవితంలో ఈ యోగం అసాధారణమైన ప్రగతిని సూచిస్తుంది. మీరు చేపట్టిన ప్రతి పనిలో గొప్ప లాభాలు మరియు విజయం చూస్తారు. మీ కష్టానికి తగిన గుర్తింపు మరియు ప్రశంసలు లభిస్తాయి. మీరు కోరుకున్న పదోన్నతులు లేదా జీతాల పెంపుదల పొందే అవకాశం ఉంది. కొత్త ప్రాజెక్టులు, ఉన్నత బాధ్యతలు మీ మార్గంలోకి వస్తాయి. ఇవి మీ నైపుణ్యాలను ప్రదర్శించడానికి మరియు మీ సామర్థ్యాన్ని నిరూపించుకోవడానికి అవకాశాలను కల్పిస్తాయి. మీ సహోద్యోగులు మరియు ఉన్నతాధికారుల నుండి మీకు మద్దతు లభిస్తుంది. ఇది మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచి మీ కెరీర్లో ఉన్నత శిఖరాలను అధిరోహించడానికి స్ఫూర్తినిస్తుంది. నిరుద్యోగులకు మంచి ఉద్యోగ అవకాశాలు లభించే అవకాశం ఉంది. సామాజిక గుర్తింపు మరియు వ్యక్తిగత వికాసం. ఆర్థిక మరియు వృత్తిపరమైన విజయాలతో పాటు మీన రాశివారు ఈ కాలంలో సామాజికంగా కూడా ఉన్నత స్థానానికి చేరుకుంటారు. సమాజంలో మీకు గౌరవం మరియు కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి. మీరు చేసే పనులకు ప్రజల నుండి ప్రశంసలు అందుకుంటారు. వ్యక్తిగతంగా కూడా మీరు మరింత పరిణితి చెందుతారు. మీ ఆలోచనలు స్పష్టంగా ఉంటాయి. మీరు సరైన నిర్ణయాలు తీసుకోగలరు. ఇది మీ పర్సనాలిటీని మెరుగుపరుస్తుంది మరియు మీ జీవితానికి కొత్త అర్థాన్ని ఇస్తుంది. మొత్తానికి మహాలక్ష్మి రాజయోగం మీనరాశివారికి అదృష్టం, శ్రేయస్సు, ఆరోగ్యం మరియు ఆనందాన్ని ప్రసాదిస్తుంది. ఈ అద్భుతమైన సమయాన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకుని మీ జీవితాన్ని మరింత సుఖమయం చేసుకోండి. ఈ శుభఫలితాలు మీ జీవితానికి ఒక కొత్త అధ్యాయాన్ని ప్రారంభిస్తాయి. మిథున రాశి. మిథున రాశివారికి ఈ సమయం అత్యంత శుభప్రదంగా ఉండబోతోంది. చంద్రకుజ గ్రహాల కలయిక మీకు అనేక అద్భుతమైన ప్రయోజనాలను తీసుకురానుంది. ఈ గ్రహస్థితి మీ జీవితంలోని అనేక రంగాలలో సానుకూల మార్పులకు మార్గ సుగమం చేస్తుంది. ముఖ్యంగా మీ ఆర్థిక స్థితి గతంలో కంటే గణనీయంగా మెరుగుపడుతుంది. దీర్ఘకాలంగా మీరు ఎదురుచూస్తున్న ఆర్థిక స్థిరత్వం ఈ సమయంలో సాధ్యమవుతుంది. జ్యోతిష్య నిపుణులు చెబుతున్న దాని ప్రకారం ఈ కాలంలో మీరు చేసే పెట్టుబడులు అద్భుతమైన ఊహించని లాభాలను అందిస్తాయి. రియల్ ఎస్టేట్, స్టాక్ మార్కెట్ లేదా ఇతర వ్యాపారాలలో పెట్టుబడులు పెట్టడానికి ఇది చాలా అనుకూలమైన సమయం. అయితే ఆదాయం పెరిగినట్లే ఖర్చులు కూడా కొంతవరకు పెరిగే అవకాశం ఉంది కాబట్టి ఆర్థిక ప్రణాళికలో జాగ్రత్త వహించడం అవసరం. అనవసరమైన ఖర్చులను నియంత్రించుకోవడం ద్వారా మీరు దీర్ఘకాలికంగా మరింత ఆర్థిక భద్రతను పొందవచ్చు. మాధుర్యంతో నిండిన వైవాహిక జీవితం. మీ వైవాహిక జీవితంలో ఈ సమయంలో అపారమైన మాధుర్యం, ఆనందం వెల్లివిరుస్తాయి. జీవిత స్వాధితో మీ సంబంధం మరింత బలపడి బంధం బలోపేతమవుతుంది. ఒకరి పట్ల ఒకరు అవగాహన, ప్రేమ మరియు పెరుగుతాయి. మీరు మరియు మీ జీవిత స్వాధి కలిసి నూతన ప్రదేశాలకు విహారయాత్రలు చేయడానికి, చిరస్మరణీయమైన క్షణాలను గడపడానికి అవకాశాలు ఉన్నాయి. ఇది మీ బంధంలో కొత్త ఉత్సాహాన్ని నింపి పరస్పర అవగాహనను పెంచుతుంది. ఒంటరిగా ఉన్న మిథునరాశివారికి వివాహ సంబంధాలు కుదిరే అవకాశం ఉంది. వృత్తి, వ్యాపారంలో విజయం. ఈ చంద్రకుజ కలయిక వృత్తి మరియు వ్యాపార రంగంలో కూడా మీకు మంచి అవకాశాలను సృష్టిస్తుంది. మీరు చేపట్టిన ప్రాజెక్టులలో విజయం సాధిస్తారు. కొత్త ఆలోచనలు, ప్రణాళికలు అమలు చేయడానికి ఇది సరైన సమయం. మీ పనికి గుర్తింపు లభించి పదోన్నతులు లేదా జీతాల పెంపుదల పొందే అవకాశం ఉంది. వ్యాపారస్తులకు కొత్త ఒప్పందాలు కుదుర్చుకోవడానికి, భాగస్వామ్యాలు ఏర్పరుచుకోవడానికి ఇది అనుకూలమైన సమయం. మీ కృషికి తగిన ఫలితం లభిస్తుంది. ఆరోగ్యం మరియు వ్యక్తిగత శ్రేయస్సు. ఆరోగ్యపరంగా కూడా మీరు ఈ సమయంలో సానుకూల మార్పులను చూస్తారు. దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలుంటే వాటి నుంచి ఉపశమనం లభిస్తుంది. మానసిక ప్రశాంతత పెరుగుతుంది. ఇది మీ ఓవరాల్ శ్రేయస్సును మెరుగుపరుస్తుంది. సామాజికంగా కూడా మీరు చురుకుగా ఉండి నూతన పరిచయాలు ఏర్పరచుకుంటారు. ఇది మీ వ్యక్తిగత వికాసానికి దోహదపడుతుంది. మొత్తానికి మిథున రాశివారికి ఈ చంద్రకుజ గ్రహాల కలయిక ఒక శుభఘడియ. ఇది ఆర్థికంగా, వైవాహికంగా మరియు వృత్తిపరంగా అద్భుతమైన ఫలితాలను అందించి మీ జీవితాన్ని మరింత ఆనందమయం చేస్తుంది. ఈ అనుకూలమైన సమయాన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకోండి. కర్కాటక రాశి. కర్కాటక రాశివారికి మహాలక్ష్మి రాజయోగం ఒక అద్భుతమైన శుభ సమయాన్ని తీసుకురానుంది. ఈ యోగం మీ జీవితంలో సానుకూల మార్పులను, అదృష్టాన్ని మరియు మానసిక ప్రశాంతతను గణనీయంగా పెంచుతుంది. ఇది మీ జీవితంలోని అనేక కోణాలను ప్రభావితం చేసి మీకు ఆనందం మరియు శ్రేయస్సును అందిస్తుంది. మానసిక ప్రశాంతత మరియు అదృష్టం. ఈ యోగం ప్రభావంతో మీ మానసిక ప్రశాంతత గణనీయంగా పెరుగుతుంది. గతంలో మిమ్మల్ని వేధించిన ఆందోళనలు, ఒత్తిడి తగ్గుముఖం పట్టి మీరు మరింత ప్రశాంతంగా, స్థిరంగా ఉంటారు. అదృష్టం మీకు తోడుగా నిలుస్తుంది. తలుపు తట్టి మరి మీ జీవితంలోకి ప్రవేశిస్తుంది. మీరు ఊహించని విధంగా అనూహ్యమైన ప్రయోజనాలను పొందుతారు. ఇది కేవలం ఆర్థికంగానే కాకుండా వ్యక్తిగత సంబంధాలలో, వృత్తి జీవితంలో కూడా శుభఫలితాలను ఇస్తుంది. మీరు చేసే పనులలో అదృష్టం కలిసివచ్చి విజయాలు సులభంగా లభిస్తాయి. ఆర్థిక లాభాలు మరియు లాభదాయక పెట్టుబడులు. ఆర్థికంగా ఈ సమయం కర్కాటక రాశివారికి అత్యంత అనుకూలమైనది. పెట్టుబడులు పెట్టడానికి ఇది చాలా మంచి సమయం. మీరు దీర్ఘకాలికంగా ప్రణాళిక వేసుకున్న పెట్టుబడులను ఇప్పుడు అమలు చేయవచ్చు. అవి మీకు అద్భుతమైన రాబడిని అందిస్తాయి. రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ లేదా ఇతర వ్యాపారాలలో పెట్టుబడులు పెట్టడం ద్వారా మీరు గణనీయమైన లాభాలను ఆర్జించవచ్చు. మీ ఆర్థిక స్థితి బలోపేతమవుతుంది మరియు మీరు ఆర్థికంగా మరింత స్థిరంగా ఉంటారు. కొత్త ఆదాయ మార్గాలు కూడా తెరుచుకునే అవకాశం ఉంది. ఆనందకరమైన వైవాహిక జీవితం మరియు శుభకార్యాలు. మీ వైవాహిక జీవితంలో ఈ సమయం ఎంతో ఆనందంగా, మాధుర్యంతో సాగుతుంది. జీవిత స్వాధితో మీ సంబంధం మరింత బలపడుతుంది. ఒకరి పట్ల ఒకరు అవగాహన, ప్రేమ మరియు సహకారం పెరుగుతాయి. ఇది మీ దాంపత్య జీవితంలో శాంతిని మరియు సంతోషాన్ని నింపుతుంది. పెళ్లికాని వారికి ఈ సమయం చాలా అనుకూలమైనది. వారికి నిశ్చితార్థాలు జరిగే అవకాశాలు ఉన్నాయి మరియు వివాహ సంబంధాలు కుదురుతాయి.
ఇది కుటుంబంలో శుభకార్యాలకు దారితీస్తుంది. వృత్తి మరియు సామాజిక పురోగతి. వృత్తిపరంగా కూడా మీరు మంచి పురోగతిని చూస్తారు. మీ పనికి గుర్తింపు లభిస్తుంది. మీరు చేపట్టిన ప్రాజెక్టులు విజయవంతమవుతాయి. కొత్త అవకాశాలు మీ తలుపు తడతాయి. సామాజికంగా కూడా మీ గౌరవం పెరుగుతుంది. మీరు నూతన పరిచయాలు ఏర్పరుచుకుంటారు. ఇవి భవిష్యత్తులో మీకు ప్రయోజనకరంగా ఉంటాయి. మొత్తానికి కర్కాటక రాశివారికి ఈ మహాలక్ష్మి రాజయోగం సమగ్ర శ్రేయస్సును, అదృష్టాన్ని మరియు జీవితంలో సానుకూల మార్పులను తీసుకువస్తుంది. ఈ శుభ సమయాన్ని సద్వినియోగం చేసుకుని మీ జీవితాన్ని మరింత సుఖమయం చేసుకోండి. సింహరాశి. సింహరాశివారికి 2025 సంవత్సరం నిజంగానే ఒక సువర్ణావకాశమని చెప్పాలి. ఈ సంవత్సరంలో ఏర్పడుతున్న మహాలక్ష్మి రాజయోగం మీ జీవితంలోకి అదృష్టాన్ని, శ్రేయస్సును అపారంగా తీసుకురాబోతోంది. ఇది కేవలం ఆనందాన్ని మాత్రమే కాకుండా ఆర్థికంగా మీరు ఎంతో ఉన్నత స్థాయికి చేరుకోవడానికి పదునైన అవకాశాలను సృష్టించబోతోంది. మీ ఆకాంక్షలు, కష్టానికి తగిన ప్రతిఫలం దక్కే సమయం ఇది. మీరు అనుకున్న లక్ష్యాలను సాధించడానికి మార్గం సుగమమవుతుంది. సింహరాశివారికి సహజంగానే నాయకత్వ లక్షణాలు పుష్కలంగా ఉంటాయి. ఎవరినైనా ప్రభావితం చేసే శక్తి, ఆత్మవిశ్వాసం వీరు సొంతం. ఈ రాజయోగం మీలోని ఆ నాయకత్వ లక్షణాలను మరింత పదునుపెట్టి వాటికి తగ్గ గుర్తింపు, ప్రయోజనాలను చేకూరుస్తుంది. మీరు చేపట్టే ప్రతి పనిలోనూ విజయం సాధించడమే కాకుండా మీ కృషికి ఊహించని ఫలితాలను పొందుతారు. ముఖ్యంగా మీ సంపాదన అసాధారణంగా పెరుగుతుంది. దీర్ఘకాలంగా ఎదురుచూస్తున్న ఆర్థిక లాభాలు ఈ సమయంలో నిజమవుతాయి. కొత్త ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. అదనపు ఆదాయం ఆశ్చర్యకరంగా వచ్చి చేరుతుంది. ఆస్తి కొనుగోళ్లు, దీర్ఘకాలిక పెట్టుబడులకు ఇది అత్యంత అనుకూలమైన సమయం. వృత్తిపరంగా చూస్తే పరిపాలన, మీడియా, రాజకీయం, వ్యాపారం, సమాజంలో మీకు గౌరవం మరియు కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి. మీరు చేసే పనులకు ప్రజల నుండి ప్రశంసలు అందుకుంటారు. వ్యక్తిగతంగా కూడా మీరు మరింత పరిణితి చెందుతారు. మీ ఆలోచనలు స్పష్టంగా ఉంటాయి. మీరు సరైన నిర్ణయాలు తీసుకోగలరు. ఇది మీ పర్సనాలిటీని మెరుగుపరుస్తుంది మరియు మీ జీవితానికి కొత్త అర్థాన్ని ఇస్తుంది. మొత్తానికి మహాలక్ష్మి రాజయోగం సింహరాశివారికి అదృష్టం, శ్రేయస్సు, ఆరోగ్యం మరియు ఆనందాన్ని ప్రసాదిస్తుంది. ఈ అద్భుతమైన సమయాన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకుని మీ జీవితాన్ని మరింత సుఖమయం చేసుకోండి. ఈ శుభఫలితాలు మీ జీవితానికి ఒక కొత్త అధ్యాయాన్ని ప్రారంభిస్తాయి.
సర్వే జనా సుఖినో భవంతు.